మరి అమర అమరనాథుల అమరోత్సవం Sudhakar sir, Patriji sir, Nanda sir, Sudhakar sir. మరి సుధాకర్ సార్తో నాకు ఎనలేని అనుబంధం ఉంది. సుధాకర్ సారు పత్రి సార్తో తిరుగుతూ ఉండేవారు. పత్రి సారు అటు నెల్లూరు, కావలి అటు వచ్చినప్పుడల్లా సుధాకర్ సార్ వచ్చేవారు. అట్లా సుధాకర్ సార్తో పరిచయం ఏర్పడడం, నేను ఇక్కడికి వచ్చినప్పుడల్లా సుధాకర్ సారు నన్ను ఒక బ్రదర్లా చూసేవారు. మరి ఈరోజు సుధాకర్ సార్ భౌతికంగా లేకపోయినా హాస్టల్గా ఉండి మరి ఇక్కడ ఈ కార్యక్రమాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా నా గురించి చెప్పాలంటే నా పేరు విజయబాస్కర్ రెడ్డి. మాది సొంతూరు వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర మాచవరం అనే గ్రామం. నేను రెండు వేల ఏడు నుంచి ధ్యానం చేస్తున్నాను. ఇంటర్ చదివేటప్పటి నుంచి. నాకు ఇంటర్ చదివేటప్పుడు అనారోగ్య సమస్యలు వచ్చాయి. హై బీపీ రావడం, ఎడమ కాలు ఎడమ చెయ్య పెయిన్ రావడం, నైట్ టైము గుండెల్లో పెయిన్ వస్తూ ఉండేది. ఒక టూ ఇయర్స్ అంతా హాస్పిటల్ చుట్టూరు తిరిగి ఎన్నో మెడిసిన్స్ వాడాను, తగ్గలేదు. ఏ టెస్టులు చేయించినా తెలిసేది కాదు. ఇంకా రెండు వేల ఏడులో ఈ ధ్యానం గురించి తెలుసుకుని మా ఊర్లో మాచవరంలో పిరమిడ్ ఉంది. అట్లా పిరమిడ్లో ధ్యానం చేసుకుంటే ఎలాంటి అనారోగ్య సమస్య అయినా తగ్గించుకోవచ్చంట అని మా అమ్మగారు చెప్పడం, ధ్యానం చేసుకోమని చెప్పారు. అట్లా వెళ్ళి పిరమిడ్కి వెళ్ళి ధ్యానం చేసుకోవడం, ఒక నెల రోజుల పాటు పిరమిడ్లోనే రోజు ఒక ఐదారు గంటలు ధ్యానం చేసి నేను నాకున్న పూర్తి అనారోగ్యాన్ని తగ్గించుకున్నాను. సంపూర్ణ ఆరోగ్యవంతుని అయ్యానమాట. ఇంక అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఇంకా ఆ సమస్య అనేది తలెత్తలేదు, రాలేదు. ఇంక అప్పటి నుంచి ఇప్పటి వరకు ధ్యానం చేసుకుంటా సేవ చేసుకుంటా ఉన్నాను. రెండు వేల పదిహేనులో నేను వ్యాపారరీత్యా నెల్లూరు జిల్లా కావలికి రావడం జరిగింది. అయితే వ్యాపారంలో కూడా కొద్దిగా ఇబ్బందులు వచ్చి మళ్ళీ ఆర్థిక సమస్యలు వచ్చి డిప్రెషన్లోకి వెళ్ళడం జరిగింది. అప్పుడు పత్రిజీ సారు ధ్యానంలో కనపడి కావల్లో కూడా నువ్వు ధ్యాన ప్రచారం చేయాలి అని చెప్పారు. అట్లా కావల్లో మరి పిరమిడ్ మాస్టర్లను పరిచయం చేసుకుని కావల్లో ఒక ఇల్లు ఒకటి అద్దెకు తీసుకుని ఒక సెంటర్ ఏర్పాటు చేసాము. ఆ సెంటర్కి ఏం పేరు పెట్టాలి అని అనుకున్నప్పుడు ఒక లేడీ ఒక ఆమె నా చేతిలో పిరమిడ్ పెట్టారు. ఆమె ఒక కోతిలా మారిపోయారు అనమాట. అప్పుడు శ్రీ మారుతి పిరమిడ్ ధ్యాన కేంద్రం అని రెండు వేల పద్దెనిమిది మే ఇరవయో తేదీన స్టార్ట్ చేశాము. అట్లాగా ప్రతి ఆదివారం క్లాసులు, ఇంటింటా ధ్యానాలు, శాకాహార ర్యాలీలు అట్లా విస్తృతంగా ప్రచారం చేసాం కావలి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ. ఇంకా రెండు వేల పంతొమ్మిదిలో మన పిరమిడ్ పార్టీకి నేను ఎమ్మెల్యేగా నామినేషన్ వేయడం జరిగింది. అట్లా రెండు మరి ఇంకా నా గురించి చెప్పాలంటే చాలా ఉంది.
అట్లా మరి ఈరోజు కావల్లో శ్రీ మారుతి పిరమిడ్ ధ్యాన కేంద్రం ఏర్పడ్డాక మరి సత్యసాయి పిరమిడ్ ధ్యాన కేంద్రం అని, శ్రీ మహావతార్ బాబాజీ ధ్యాన కేంద్రం అని, శ్రీ లక్ష్మీ నరసింహ పిరమిడ్ ధ్యాన కేంద్రం అని, శ్రీ మారుతి ధ్యాన ఆరోగ్య కేంద్రం, అట్లా ఏడెనిమిది పిరమిడ్ ధ్యాన కేంద్రాలు వచ్చాయి. అట్లాగే రెండు వేల పంతొమ్మిదిలో నేను నెల్లూరు జిల్లా పిరమిడ్ సేవాదళ కన్వీనర్గా బాధ్యతలు తీసుకుని మరి సేవాదళ సేవలు వాలంటీర్స్ అందరి చేత అక్కడ కడతాల్లో వర్క్ చేస్తూ ఉన్నాము. అట్లా మాకు ఒక అద్దింట్లోనే సెంటర్ ఉండేది. అయితే నాకు మహావతార్ బాబాజీ నా పూర్ణాత్మ అనమాట. పూర్ణాత్మ అంటే మనకి తెలుసా మీ అందరికీ, ఈ శరీరం ఎలాగైతే తల్లి తండ్రి ద్వారా వస్తుందో మన ఆత్మ కూడా ఒక పూర్ణాత్మ నుంచి అంశాత్మగా ఈ భూమి మీదకి రావడం జరుగుద్ది. అట్లా రెండు వేల తొమ్మిదిలో నేను ధ్యానం చేసేటప్పుడు నా చుట్టూరు అంతా వాటర్ ఉంది. ఆ వాటర్లో ధ్యానంలోనే నేను కనిపిస్తున్నాను. ఆ వాటర్లో పడిపోయాను. పడిపోయినప్పుడు మహావతార్ బాబాజీ, మహావతార్ బాబాజీ తెలుసు కదండి అందరికీ, ఆయన రెండు వేల సంవత్సరాల నుంచి ఇంకా జీవించే ఉన్నారు. ఆయన బొటనవేలు నా నుదుటి మీద పెట్టారు. అప్పుడు వాటర్లో నుంచి బయటికి రావడం జరిగింది. అప్పుడు నా పూర్ణాత్మ మహావతార్ బాబాజీ అని తెలుసుకున్నాను. అట్లాగా మరి రెండు వేల ఇరవై రెండులో బాబాజీ, నేను పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ చేస్తానన్నమాట అందరికీ కౌన్సిలింగ్లు. అప్పుడు బాబాజీ ఛాలెంజింగ్ అయ్యి నీకు ఒక భార్యాభర్త ధ్యానంలోకి వస్తారు, నీకు పిరమిడ్ కట్టుకోవడానికి స్థలం ఇస్తారు అని చెప్పడం జరిగింది. అట్లాగే రెండు వేల ఇరవై రెండులో మేము ఇంటింటా ధ్యానం చేస్తున్నప్పుడు వాళ్ళు పిరమిడ్ కట్టుకోవడానికి మాకు స్థలం ఇస్తా ఇవ్వడం జరిగింది. అట్లా రెండు వేల ఇరవై మూడులో తొమ్మిది నెలల్లో మేము పిరమిడ్ నిర్మించామన్నమాట. ఆ పిరమిడ్ బాబాజీ ధ్యానాశ్రమం, అట్లా కావల్లో బాబాజీ ధ్యానాశ్రమం నిర్మించడం జరిగింది. అట్లా ఎన్నో ధ్యాన కేంద్రాలు నిర్వహిస్తూ నెల్లూరులో కూడా సేవాదళ ధ్యాన కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగా ఇంకా ఇదే ఇంకా నేను వ్యాపారం పూర్తిగా మానేసి ధ్యానం ధ్యాన ప్రచారమే జీవితంగా జీవిస్తున్నాను. బాబాజీ నాకు నా జీవిత లక్ష్యం ఇదే అని చెప్పారు, ధ్యాన ప్రచారం చేయడమే అని చెప్పారు. ఇంకా నాకు కావాల్సిన ఆ అమౌంట్ అంతా ఆయనే నాకు సమకూరుస్తూ ఉంటారు. నాకు ఇదే జీవితంగా జీవిస్తూ మరి ఈరోజు ఈ జేతవనానికి రావడం నాకు చాలా ఆనందంగా ఉందండి. Thank you. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ భూమి మీద ఏ పోస్టులు ఖాళీ ఉన్నాయి అంటే గౌతమ బుద్ధుడి పోస్టు, జీసస్ పోస్టు, శ్రీకృష్ణుడి పోస్టు, ఇలా ఏవైతే పరమయోగులు, యోగేశ్వరులు, పరమాత్మలు ఉన్న పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి ఖాళీగా ఉన్నాయి. మామూలు ఉద్యోగాలు ఏవైతే మన జీవన కూటికి అది గడవడానికి చేస్తున్న ప్రయత్నం ఏదైతే ఉందో అవి అందరూ చేస్తారు. అసలు ఖాళీ పోస్టులు ఏమున్నాయంటే అవి ఉన్నాయట. మరి అవి తీసుకోవడానికి మీరు రెడీ ఉన్నారా లేదా? రెడీగా ఉన్నారా లేదా? పత్రిజీ గారు మరణం లేని మీరు బుక్లో నేను చదివినప్పుడు నాకు పత్రిజీ గారు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. మరణం లేని మీరు బుక్ చదవండి. మనం ఎంతో అద్భుతమైన వ్యక్తులమో, మనము ఎక్కడి నుంచి మనం ఇక్కడ వచ్చి ఎంత ఉన్నతీకరించుకోవాలో ఉంది. మహావతరణ చదవండి, నక్షత్రమిత్రులు చదవండి, ఎంత గ్రేట్ పుస్తకాలు ఉన్నాయి మన దగ్గర. అసెన్షన్ చదవండి. అసెన్షన్ ఆ బుక్ చదివితే మనం ఇతరలోక వాసులతో ఎట్లా, నక్షత్ర మిత్రులు ఇతరలోక వాసులతో ఎట్లా మనం కనెక్ట్ అయ్యి ఉన్నాము, ఎక్కడి నుంచి వచ్చాము మనం, మన ఆది మూలాలు ఎక్కడి నుంచి ఉన్నాయి, మన మూలం ఎక్కడి నుంచి వచ్చింది అన్న దాని మీద క్లియర్గా క్లియర్ కట్గా ఉన్నాయి ఆ పుస్తకాలు. పత్రిజీ గారు పత్రిజీ గారు ఏవైతే క్షుణ్ణంగా ఆ పుస్తకాలు లక్ష పైబడి పుస్తకాలని చదివి సింపుల్గా మనకి ఏం కావాలో అవి చెప్పేశారు. మనది ఒకటే లోపం ఉంది, అది మనం సరి చేసుకోవాలి, సాధన చేయాలి, ఆచరించాలి. సాధన చేయాలి, ఆచరించాలి, సాధన చేయాలి, ఆచరించాలి. ఇదే మన పని. మన దేవుళ్ళు అవ్వాలా వద్దా? మనమే దేవుళ్ళమంటారో రన్నలారు, మనదే వైభోగం అంటారో. మనది వైరాగ్యం బ్యాచ్ కాదు, వైభోగం బ్యాచ్. అవునా కాదా? గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. పత్రిజీ ఇంత భాగ్యాన్ని ఇచ్చాడు, ఎంత భాగ్యమో ఈ భూమి మీద ఈ శరీరం తీసుకొని ఇలా రెండు కళ్ళు మూసుకొని శ్వాసను గమనించి ధ్యానం చేయడం ఎంత భాగ్యమో తెలుసా? ఎవరైనా కుదురుగా కూర్చోగలరా? టెన్షన్ పెట్టుకుంటూ ఎవరో నాయన నువ్వు ಇಲ್ಲಿ పని చేస్తున్నావు కదా, వచ్చి కూర్చొని పది నిమిషాలు కూర్చొని ధ్యానం చేయంటే ఓ రాజకీయ నాయకుడినో ఒక వ్యాపారం చేసిన వాడినో ఎవరినైనా కూర్చొని పెడితే ఏమయ్యా ధ్యానం చేయగలరంటారా? <laughs> మనలా ఎవరు కూర్చోలేరు, మనలా ఎవరు వినలేరు. వినాలి, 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 చేయాలి, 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 ధ్యానమే చేయాలి, సజ్జన సాంగత్యం చేయాలి. మరి దాంట్లో నిష్ణాతులు అయిపోయాను పిరమిడ్ మాస్టర్లు అందరూ. గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ ఈ భూమి మీద ఏ జీవరాశి కూడా తన స్వేచ్ఛా స్వాతంత్రాలతో వెళ్ళేంత వరకు ఈ శాకాహార ర్యాలీలు ఏవైతే ఉన్నాయో అవి నివర్తిస్తూనే ఉంటుంది. ఆఖరి మనిషి ధ్యానం అయ్యేంత వరకు ధ్యాన ప్రచారం చేస్తూనే ఉంటుంది. గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం పిఎస్ఎస్ఎం మూవ్మెంట్కి. మరి ఈరోజు ఈ ఉదయం సెక్షన్ని మనం ముగించుకునే ముందు గురువుగారి సందేశాన్ని విని కొంత సమయం ధ్యానం చేసి అప్పుడు మనం భోజనానికి వెళ్దాం. ఓకే.
ఆ వాక్యం ఎక్కడి నుంచి వస్తుందంటే ధ్యానం చేస్తే వస్తుంది. ధ్యానం చేస్తే ఆరోగ్యం వస్తుంది. ధ్యానం చేస్తే మంచి ఆలోచనలు వస్తాయి. ధ్యానం చేస్తే మంచి వాక్కు వస్తుంది. ఇంకోటి ఏమొస్తుందంటే ధ్యానం అంటే మంచి నడవడిక వస్తుంది. నడవడిక అంటే వ్యవహారం. ఎవరితో ఎలా ఉండాలి, ఎక్కడ నుంచోవాలి, ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదు, ఎక్కడ ఆలోచించాలి, ఎక్కడ ఆలోచించకూడదు, ఎక్కడ సహాయం చేయాలి, ఎక్కడ సహాయం చేయకూడదు. ఉదాహరణకు ఎగ్జామినేషన్ జరుగుతుంది స్కూల్ పిల్లలు, స్కూల్ టీచర్ తెలుసు ఆన్సరు. ఎగ్జామినేషన్ స్కూల్ టీచర్ చెప్పచ్చా పిల్లలకి? చెప్పచ్చా? అది సరైన వ్యవహారమా? అంటే నేను వాడికి సహాయం చేస్తున్నా అంటే సరైన వ్యవహారం కాదు అది. ఎగ్జామినేషన్లో టీచర్ స్టూడెంట్కి చెప్పకూడదు. ఎగ్జామినేషన్ హాల్ లేనప్పుడు అన్నీ చెప్పాలి, కానీ ఎగ్జామినేషన్ ఎవరికి ఏమీ చెప్పకూడదు. మావాడే కదా అని చెప్పేసి ఎగ్జామినేషన్లో ఆ టీచర్ స్టూడెంట్కి అని చెప్పాడు అనుకో, ఇది కాదురా ఆన్సర్, ఇది కాదురా ఆన్సర్, అది సరైన వ్యవహారమేనా? కాదు. అలాగా చెప్పండి, చక్కటి ఆరోగ్యము, సరైన ఆలోచనలు, సరైన వాక్కు, సరైన వ్యవహారం. చివరిది ఏమొస్తుందంటే జీవితం పట్ల సరైన దృక్పథం వస్తుంది. అంటే ఎన్నో కష్టాలు పడ్డ పడుతున్నాడు అనుకోండి, వాడు ఏం చేస్తాడంటే జీ జీవితం పట్ల సరైన సరైన దృక్పథం లేకపోతే వాడు ఆత్మహత్య చేసుకుంటాడు. ఆత్మహత్య చేసుకోవచ్చా? ఆత్మహత్య మహాపాపం. వాడు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నాడు? వాడు జీవితం పట్ల సరైన దృక్పథం లేదు. ఐదోది ఏమొస్తుందంటే ధ్యానం వల్ల సరైన జీవితం అంటే ఎన్ని కష్టాలు ఉన్నా వాడు ఆత్మహత్య చేసుకోడు. ఆత్మహత్య చేసుకున్నాడంటే వాడికి సరైన జీవిత దృక్పథం లేదు. ఆరోగ్యం ఉండొచ్చు, ఆలోచన ఉండొచ్చు, మంచి వాక్కు ఉండొచ్చు, కానీ వాడికి వాడు ఆత్మహత్య చేసుకున్నాడు. వాడు ఎంతమంది గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకున్నారు, అవునా కదా? ఎందుకు చేసుకున్నారు? నేను ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్ళాను ఒక రోజు, నాకు ఎంబీబీఎస్లో సీట్ రాకపోతే స్కూల్ తర్వాత హైదరాబాద్లో ఆ ట్యాంక్ బండ్ మీద తిరిగాను దూకుదామని చెప్పేసి. కొంచెం ఉంటే దూకేవాడిని. హుస్సేన్ సాగర్లో పొద్దున్నే చల్ల నీళ్ళు ఉంటాయి, వేడి నీళ్ళు ఉంటే దూకి ఉండేవాడిని. ఆ చల్ల నీళ్ళకి భయపడి దూకలేదు నేను. నేను ఎందుకు ఆత్మహత్యకి ట్రై చేశాను నా పదిహేను ఏళ్ళ వయసులో? ఎందుకంటే నాకు సీట్ రాలేదు మెడిసిన్లో. మా అన్నగారికి ఇంజనీరింగ్ సీట్ వచ్చింది, నాకేమో మెడిసిన్ సీట్ కాదు. ఇంకా నేను ఎందుకు, నా బతుకెందుకు, దూకి చావడం లేదు. ఆ దృక్పథం ఎందుకు వచ్చింది నాకు? చిన్న వయసు ధ్యానం లేదు నాకు. రెండేళ్ల వయసులో ఆంజనేయ స్వామి చేశాడు, నేను చేయలేదు. నాలుగేళ్ల వయసులో కృష్ణుడు చేశాడు, కానీ నేను చేయలేదు. కనుక దూకి చేద్దామని అనుకున్నాను. మీరు ఏమైనా దూకి చేస్తారా? ఎవరైనా ఉన్నారు ఇక్కడ దూకి చేద్దాం అనుకునేవాడు? చెప్పండి. చక్కటి ఆరోగ్యము, చక్కటి ఆలోచనలు, చక్కటి వాక్కులు, చక్కటి వ్యవహారము, చక్కటి జీవిత దృక్పథం. అంటే ఎన్ని కష్టాలు ఉన్నా వాడు చావడానికి సిద్ధంగా ఉండడు, చంపడానికి సిద్ధంగా ఉండడు. ఆకలి కోసం కోడి పిల్లని తినేవాళ్ళు ఉన్నారు, ఉన్నారా లేదా? చావడానికి రెడీ కాకూడదు, చంపడానికి రెడీ కాకూడదు. అది సరైన జీవిత దృక్పథం. అన్ని కష్టాలు అనుభవిస్తున్నాడు, ప్రపంచంలో ఎవరికి లేని కష్టాలు అనుభవిస్తున్నాడు, అయినా వాడు ఆత్మహత్య చేసుకోవచ్చా? ఎన్ని కష్టాలు ఉన్నా ఆత్మహత్య చేసుకోకూడదు. ఎందుకంటే ఆత్మహత్య మహాపాపం. చెప్పండి,
ఆత్మహత్య మహాపాపం.
మామూలు పాపమా మహాపాపమా?
మహాపాపం.
మనం చావకూడదు, ఇంకోటిని చంపకూడదు. ఇది సరైన జీవిత దృక్పథం. అది వస్తుంది ధ్యానం వల్ల. ధ్యానం లేదు కనుకనే వాళ్ళ ఇంట్లో ఆ చిన్న కోడి పిల్లని వాళ్ళు కోసుకుని తినేశారు. ఇప్పుడు కోసుకుంటున్నారా? లేదు. ఎందుకంటే ఇప్పుడు ధ్యానం వచ్చింది వాళ్ళకి. నా చేతికి ఎన్ని వేళ్ళు ఉన్నాయి చెప్పండి? ఆరోగ్యము,
ఆరోగ్యము,
ఆలోచనలు, వాక్కులు, వ్యవహారము, జీవిత దృక్పథం.
ఆలోచనలు, వాక్కులు, వ్యవహారము, జీవిత దృక్పథం.
ఐదు వస్తాయి. సరైన ఆహారం వస్తుంది, సరైన ఆలోచనలు, సరైన వాక్కులు, సరైన వ్యవహారము, సరైన జీవిత దృక్పథం.
సరైన సరైన జీవిత
ఏమిటి సరైన జీవిత దృక్పథం అంటే? నో ఆత్మహత్య, నో హత్య, నో ఆత్మహత్య. ఇంకోటిని చంపము, కోడి పిల్లని చంపాలా, మేకను?
చంపకూడదు.
ఈ ఐదు లాభాలు వస్తాయి. సరైన ఆరోగ్యం వస్తుంది, సరైన ఆలోచనలు వస్తాయి, సరి అయిన వాక్కులు వస్తాయి, సరి అయిన వ్యవహారం వస్తుంది, సరి అయిన జీవిత దృక్పథం వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే సరైన జీవితం అంటే ఎన్ని సుఖాలు ఉన్నా ఒక్క క్షణంలో వదిలిపెట్టేసిపోవాలి. నేను వదిలిపెట్టను, నాకు వేరే లో వేరే లోకం అవుతుంది, ఈ లోకం బాగుంది అంటే వాడి సరైన జీవిత దృక్పథం లేనట్టే లెక్క. ఎన్ని కష్టాలు ఉన్నా ఇంకో వెయ్యి సంవత్సరాలు బతకడానికి రెడీగా ఉండాలి. ఎన్ని సుఖాలు ఉన్నా ఇప్పుడే వెళ్ళిపోవడానికి కూడా రెడీగా ఉండాలి.